Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. మనకి ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఉన్నాం కాబట్టి టక్కున ఎవరైనా ఆయాసం వచ్చినా, నీరసం వచ్చినా, కొంచెం నాకు నీరసంగా అనిపిస్తుంది అనగానే మన ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చిచ్చేది కొబ్బరి నీళ్ళు. ఆ కొబ్బరి నీళ్ళ మీద కూడా ప్రకృతి పరంగా వచ్చినా కానీ చాలా అపోహలు ఉంటాయి. ఎక్కువగా తీసుకుంటే ఏదో పొటాషియం లెవెల్స్ పడిపోతాయని, లేకపోతే వేరే సీజన్లో తీసుకోకూడదు, వర్షాకాలంలో తాగకూడదు, చలికాలం తాగకూడదు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. చాలామందికి డౌట్ ఏంటంటే కొబ్బరి తినొచ్చా తినకూడదా, రెండు కలిపి తినొచ్చా తినకూడదా? మీ సందేహాలన్నిటికీ ఒక మంచి సొల్యూషన్ అయితే ఈరోజు చెప్పబోతున్నాము. ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేద వైద్యంలో 35 ఏళ్ల అనుభవం ఉన్న చిట్టుబుట్ల మధుసూదన్ శర్మ గారితో మనం ఉన్నాము. ఈరోజు కొబ్బరి నీళ్ళు వర్సెస్ కొబ్బరి తినచ్చా తినకూడదా, ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇన్ఫర్మేషన్ ఎక్కువైపోవడం వల్ల కానివ్వండి, లేకపోతే ఒక రాంగ్ కంటెంట్ చెప్పే వాళ్ళ వల్ల కానివ్వండి, అన్నిటికీ డౌట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. జనరల్గా బయటకు వెళ్ళి ఒక ఫాస్ట్ ఫుడ్, ఒక మంచూరియా చేయండి, ఫ్రైడ్ రైస్ చేయండి అని ఈజీగా చేసి తెచ్చుకొని తినేస్తుంటారు. ఏదైనా ఆరోగ్యంగా తినమంటే ఇది ఇలా తినొచ్చా, ఇక్కడ తినొచ్చా, ఈ టైంలో తినొచ్చా, ఎంత తినాలి, ఈ టైంలో ఎంతవరకు స్కిప్ చేయాలని అడుగుతూ ఉంటారు. కొబ్బరి నీళ్ళని వర్షాకాలంలో తాగకూడదా, ఓన్లీ సమ్మర్లో మాత్రమే తాగాల? కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏమైనా బాడీకి హాని జరిగే అవకాశాలు ఉంటాయా?
సో ఏ కాలమైనా తాగొచ్చమ్మా, ఇది మాత్రం అపోహే. సో సంవత్సరం అంతా మనకు కొబ్బరి నీళ్ళు దొరుకుతాయి, వర్షాకాలంలో ఎప్పుడైనా తాగొచ్చమ్మా.
సమ్మర్, వింటర్, వర్షాకాలం అన్నీ.
అపోహమ్మా, చాలామంది తెలియదు. కొంతమందికి జలుబు చేస్తుందని, కొంతమందికి పడదని చెప్పేసి, కొంతమందికి ఏదో ఒక మోషన్స్ అయిపోతాయని చెప్పేసి రకరకాల అపోహలు ఉన్నాయి. ఈ అపోహలో వాస్తవాలు అయితే లేవమ్మా. సంవత్సరం అంతా కొబ్బరి నీళ్ళు తాగదగినటువంటి దివ్యమైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి అమృతంతో సమానమైనటువంటి క్షీరం ఇది, నీళ్ళమ్మా.
Okay.
So కానీ కొబ్బరి నీళ్ళు మాత్రము హార్ట్ పేషెంట్స్ కానీ, తర్వాత ఈ కిడ్నీ పేషెంట్స్ కానీ, ఇట్లాంటి వాళ్ళు మాత్రము కొద్ది ప్రమాణం వరకు వైద్యుల సలహా మేరకు వాడుకోవచ్చు, కానీ విపరీతంగా ఎక్కువ మాత్రం వాడుకోకూడదమ్మా.
Heart patients, kidney related issues ఉన్నప్పుడు.
kidney patients ఎందుకంటే పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు మాత్రం కొంచెం ఏదైనా ఎక్కువ తీసుకోవాలంటే కొద్ది గొప్ప రోజు 100 ml, 50 ml, 100 ml మితంగా తీసుకుంటే 99% ప్రాబ్లం ఉండదమ్మా.
ఓకే.
సో ఎక్కువ తీసుకోవాలంటే మాత్రం, రెగ్యులర్గా ఎక్కువ తీసుకోవాలంటే మాత్రం అటువంటి విషయాలు వైద్యుల సలహా తీసుకోవడం మంచిదమ్మా.
కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల ఓన్లీ వేడి తగ్గుతుంది అనేది మాత్రమే, అదొక్కటే తెలుసు అందరికీ. ఇంకెలాంటి బెనిఫిట్స్ ఉంటాయి సార్ కొబ్బరి నీళ్ళ వల్ల?
చాలా మంచి ప్రశ్నమ్మా, చాలామంది తెలిసిన విషయం అదేమ్మా. అందుకోసమే ప్రతి ఒక్కరు వేసవికాలం వచ్చిందంటే మైండ్లో మెదులుతుంటుంది అనమాట కొబ్బరి, టెంకాయ, కొబ్బరి. సో దారిలో పోయినప్పుడు కూడా అప్పుడే స్పెసిఫిక్గా చూస్తుంటారు కొబ్బరి వైపు, కొబ్బరికాయల వైపు, లేకపోతే పట్టించుకోరమ్మా.
పట్టించుకోరు.
సో హ్యూమన్ టెండెన్సీ నేచర్ అది.
మిగతా అంతా బిర్యానీస్, ఫాస్ట్ ఫుడ్,
బిర్యానీస్, ఫాస్ట్ ఫుడ్స్ మీదనే పోతుంది తప్ప వేసవికాలం అనేసరికి ఎక్కడైనా ఇట్లాంటివి కనిపిస్తే కొంచెం స్లో చేయడం కానీ
చెరుకు రసం కానీ, కొబ్బరి నీళ్ళు కానీ.
పళ్ళ రసాలు జ్యూస్ జరుగుతుంటుందమ్మా. సో యాక్చువల్గా ఏమంటే ఈ కొబ్బరి నీళ్ళు చెప్పాను కదమ్మా, అన్నిటికీ అది ఏ కాలమైనా వాడుకోవచ్చు. చాలామంది కూల్ చేస్తుంది అంటారు, అది వాస్తవం. కూల్ కూడా ఎందుకు చేస్తుందంటేమా, మన బాడీలో వాతావరణ ప్రభావం చేత కానీ, తీసుకున్నటువంటి ఆహార ప్రభావం చేత కానీ, మానసిక ఒత్తిడి ప్రభావం చేత కానీ, ఏ కారణం చేతైనా దేహంలో ఆమ్లత్వం పెరిగి ఉంటుందమ్మా. చాలామందిలో యాసిడిక్ నేచర్ పెరిగిపోతుంది.
ఓకే.
సో కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల ఏమైందంటే, కొబ్బరి నీళ్ళు క్షారగుణం ఉన్నటువంటి ద్రవ్యం అమ్మా. సో ఎప్పుడైతే ఆమ్లత్వం బాడీలో పెరిగిపోయిందో, ఆమ్లత్వ ప్రభావం చేత చాలామంది లక్షణాలు కూడా కలుగుతాయి. నిద్ర లేకపోవడము, తల బరువుగా ఉండడము, తల మంటగా ఉండడము, అదేవిధంగా మూత్రం మంటగా ఉండడము, తర్వాత మల విసర్జన సమయంలో మంట ఉండడము, అధికంగా దాహం వేస్తూ ఉండడము, నాలుక మీద పుళ్ళు పొక్కులు వస్తుండడము, కాళ్ళు చేతులు మంటలు ఉండడము, ఇవన్నీ వడదెబ్బ వచ్చేటువంటి టెండెన్సీ ఉండడము, ఇవన్నీ ఎందుకంటే దేహంలో బాడీలో ఆమ్లత్వం ఎక్కువ ఉన్నప్పుడు ఈ లక్షణాలు వస్తుంటాయి.
అవును. ఓకే.
ఆమ్లత్వాన్ని తటస్థీకరించి క్షారత్వాన్ని పెంచేటువంటి గుణం కొబ్బరి నీళ్ళకు ఉందమ్మా. అది సైంటిఫిక్గా మనం చెప్పుకోవచ్చు. పిహెచ్ అంటారు అనమాట. పిహెచ్ని పెంచేటువంటి గుణము ఈ కొబ్బరి నీళ్ళకు ఉంది.
ఓకే.
సో క్షారగుణ ప్రధానం. సో మన బాడీకి కూడా ఆహార పదార్థాలు కూడా క్షారగుణ ప్రధానమైన ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవాలమ్మా.
ఓకే.
కానీ మనం ఏం చేస్తున్నామంటే మరి అవగాహన లోపంతో ఆమ్లగుణం ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి జబ్బులు కూడా ఎక్కువ వస్తున్నాయి. సో అది నాణ్యానికి ఒకవైపు. సో ఈ కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల మరొక ప్రయోజనం ఏంటంటే, ఈ గట్ బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా విపరీతంగా పెరిగిపోతుందమ్మా. మన బాడీలో జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియా ఎంత ఎక్కువగా ఉత్పత్తి చెందితే అన్ని రకాలుగా మన ఆరోగ్యము, ఆయుష్ అంత అద్భుతంగా ఉంటుందమ్మా. ఎటువంటి అనారోగ్యాలు రావు, ఆయుష్ కూడా అంత బాగుంటుంది.
ఓకే.
చిన్న చిన్న జబ్బులు రావు. ఒకవేళ జబ్బులు వచ్చినా త్వరగా తగ్గిపోతాయి. పెద్ద పెద్ద జబ్బులు రావు. జబ్బులు వచ్చినా కానీ మనిషిని ప్రమాదభరితంగా లేకుండా ఉండేటట్టు చేసేటువంటి శక్తి కూడా ఈ గట్ బ్యాక్టీరియాకు ఉందమ్మా.
ఓకే.
సో కాబట్టి ఏమంటే మనకు ఎంత మంచి బ్యాక్టీరియా బాడీలో డెవలప్ అయితే అంత మంచిది. సో ఈ కొబ్బరి నీళ్ళు తీసుకోవడం వల్ల ఏమైందంటే ఆ గట్లో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుందమ్మా. అంటే మంచి బ్యాక్టీరియాకి ఇది ఆహారం కూడా ఉపయోగపడుతుంది.
ఓకే.
సో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది కాబట్టి మరి ఇన్ని రకాలుగా ఆరోగ్యానికి కూడా ఉపయోగకరంగా ఉంటుందమ్మా.
ఓకే.
సో ఆధునికంగా మనం ఆలోచించినప్పటికమ్మా ఈ ఆలిగోసాకరైడ్స్ అనేవి ఉంటాయమ్మా. ఫ్రక్టో ఆలిగోసాకరైడ్స్, గెలక్టో ఆలిగోసాకరైడ్స్, కైనటిన్స్, జియోటెన్సిన్స్ ఇలాంటివి అనేక రకాల రసాయన పదార్థాలు, తర్వాత ఈ సోడియము, తర్వాత ఈ పొటాషియము, క్లోరైడ్స్, ఎలక్ట్రోలైట్స్ ఇలాంటివి అనేక ఉంటాయమ్మా. సో నేను చెప్పినట్టు ఈ గెలక్టోసాకరైడ్స్, ఆలిగోసాకరైడ్స్ ఇట్లాంటివన్నీ కొన్ని రకాలైనటువంటి ఈ సాకరైడ్స్ ఏం చేస్తాయంటమ్మా, ఈ గట్ బ్యాక్టీరియాని పెంచేందుకు ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
సో మెయిన్ అది దీని రీజన్. సో గట్ బ్యాక్టీరియా ఇంతమంది చెప్పినట్టు గట్ బ్యాక్టీరియా ఎంత మంచి బ్యాక్టీరియా పెరుగుతుంటే అంత దేహానికి ఉపయోగపడుతుంటుంది, అది మంచిది.
అంత మంచిది. ఓకే.
రెండోది ఏమంటే ఈ కైనటిన్స్, తర్వాత జియోగ్జాంతిన్స్ ఇట్లాంటివన్నీ చెప్పాను కదమ్మా, జియోజెన్సిన్స్ ఇట్లాంటివన్నీ. సో ఇవేం చేస్తాయంటే మా ఈ ఉన్నటువంటి బ్యాడ్ బ్యాక్టీరియా మన దేహంలో ఏదైతే ఉందో ఆ బ్యాడ్ బ్యాక్టీరియా యొక్క వృద్ధి చెందకుండా ఉపయోగపడడంతో పాటు బ్యాడ్ బ్యాక్టీరియా వల్ల ఉత్పత్తి అయ్యేటువంటి ఇన్ఫ్లమేషన్ అనేటువంటి దాన్ని కూడా తగ్గిస్తాయమ్మా.
ఓకే.
సో ఈ మొదట చెప్పినవైతే గుడ్ బ్యాక్టీరియా పెరిగేందుకు ఉపయోగపడతాయి. ఇవి పరోక్షంగా గుడ్ బ్యాక్టీరియా పెరిగేందుకు ఉపయోగపడేవి కాకుండా కైనటిన్స్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు బ్యాడ్ బ్యాక్టీరియా దేహంలో ఉత్పత్తి చేసి ఆ పేగు భాగంలో, దేహ భాగంలో దానివల్ల కలిగేటువంటి ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను కూడా కంట్రోల్ చేసేస్తాము, ఇన్ఫ్లమేషన్ లేకుండా చేసేస్తాయి.
ఓకే. ఓకే.
అది కూడా మనకు మంచిదే కదమ్మా.
హ్మ్.
అట్లా దానివల్ల ఆ యొక్క ప్రయోజనం కూడా జరుగుతుంది.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ యొక్క పదార్థాలు అనేకమైన రసాయన పదార్థాలు ఉండడం చేత ఈ దేహంలో ఉత్పత్తి అయ్యేటువంటి హానికారకమైన రసాయన పదార్థాలు కొన్ని అనేక రకాల హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
హానికారకమైన రసాయన పదార్థాల ఉత్పత్తిని నిర్వీర్యం చేసేందుకు కూడా ఈ యొక్క అనేక రకాలైన రసాయన పదార్థాలు ఈ యొక్క కొబ్బరి నీళ్ళలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
దీనికి తోడు ఎలక్ట్రోలైట్స్ అమ్మా, చెప్పాను కదమ్మా.
హ్మ్.
ఈ ఎలక్ట్రోలైట్స్ గుణం ఏంటంటే ముఖ్యంగా బాడీలో ప్రొడ్యూస్ అయ్యేటువంటి ఈ యొక్క ఫ్రీ రాడికల్స్ అంటారమ్మా, దీన్ని హానికారకమైన పదార్థాలు అని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ ఫ్రీ రాడికల్స్ యొక్క ఉత్పత్తిని తగ్గిస్తాయి. ఆ ఫ్రీ రాడికల్స్ వల్ల బాడీలో ఏర్పడేటువంటి వివిధ రకాలైన అనారోగ్యాలను తగ్గించేటువంటి శక్తి ఇందులో ఎలక్ట్రోలైట్స్ ఉందన్నమా.
హ్మ్. ఓకే.
సో అందుకే దేవతలకు అమృతం ఎట్టనో మానవ మాత్రులకు భగవంతుడు ప్రసాదించినటువంటి అమృతం కొబ్బరి నీళ్ళమ్మ.
కొబ్బరి నీళ్ళు అలాగా. <chuckles> ఓకే.
సో అంత అద్భుతంగా పనిచేస్తాయమ్మా.
హ్మ్.
సంవత్సరం అంతా వాడుకోవచ్చు. ఏమో చాలామందికి తెలియకట్లా చెప్తారమ్మా.
హ్మ్. ఓకే. సార్, ఒక అపోహ ఉంది. అపోహను మీరు చెప్తే తెలుసుకోవాలని ఉంది. కొబ్బరి ప్లస్ కొబ్బరి నీళ్ళు ఒకసారి తినకూడదు అని చెప్పి, ఇది నిజమేనా?
ఇది కూడా అపోహ, అవగాహన లోపం చేత వాళ్ళ మనసులో ఏర్పరచుకున్నట్టు భావాలమ్మా అవన్నీ.
ఆ! హ్మ్.
సో యాక్చువల్గా ఏంటంటే రెండు కలిపి తీసుకోకూడదమ్మా.
తీసుకోకూడదు.
సో రెండు కలిపి తీసుకోవడం వల్ల నేను ఇంకొక రకంగా అర్థం చేసుకున్నాను, అంటే సపరేట్ తీసుకోవడం మంచిదా, రెండు కలిపి తీసుకోవడం మంచిదా అని అర్థం చేసుకున్నామా.
హ్మ్. ఆహాహా! ఓకే. హ్మ్.
సో రెండు కలిపి అయితే తీసుకోకూడదమ్మా.
హ్మ్.
ఎందుకంటే కొబ్బరి నీళ్లు దాంట్లో ఉండే ఎలక్ట్రోలైట్స్ ప్రభావం చేత కానీ, చక్కెరల ప్రభావం చేత కానీ, ఇతర కెమికల్స్ ప్రభావం చేత కానీ, పోషక విలువల ప్రభావం చేత కానీ ఇమ్మీడియట్గా శక్తినిచ్చేటువంటి ద్రవ్యం కాబట్టి కొబ్బరి నీళ్ళు తాగినటువంటి వెంటనే బ్లడ్లో కలిసిపోయి ఇమ్మీడియట్ ఎనర్జీ వచ్చేదానికి ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
కానీ కొబ్బరి ఇందులో ఉన్నటువంటి ఫ్యాట్స్ అనుకోనివ్వండి, ఇతర పదార్థాలు అనుకోనివ్వండి, జీర్ణం కావడం టైం పడుతుందమ్మా.
హ్మ్. ఓకే.
సో ఎప్పుడైతే మనం కొబ్బరి నీళ్ళు తాగేసి వెంటనే ఈ కొబ్బరి తింటామో అప్పుడు రెండు లోపల కొట్లాడుకుంటాయమ్మా.
హ్మ్. కొట్లాడుకుంటాయా?
సో త్వరగా ఈ కొబ్బరి నీళ్ళు త్వరగా పేగులు పీల్చుకోకుండా ఇది అడ్డుపడుతుంది.
<chuckles> హ్మ్. ఓహో!
సో దానివల్ల అనుకున్నంత స్థాయిలో రిజల్ట్ ఉందమ్మా.
హ్మ్.
కాబట్టి జీర్ణశక్తి తగ్గిపోవడము, తర్వాత కొంచెం కొంతమందిలో ఏదైనా మోషన్ సరిగ్గా కాకపోవడం కొంతమందిలో జరుగుతుంటుంది కాబట్టి
హ్మ్. ఆ! సమ్‌టైమ్స్ అదే అంటారు. కొంతమంది కొబ్బరి తింటే అరగలేదు నాకు అని చెప్తూ ఉంటారు. మేబీ ఈ ఇష్యూ వల్ల అయ్యుండొచ్చు.
అంతేనమ్మా. సో అవి ఫైబర్ అవన్నీ ఉన్నప్పుడు మరి ఇట్లా తీసుకున్నప్పుడు ఇది ద్రవ పదార్థం అయిపోయింది, అది ఘన పదార్థం అయిపోయింది.
ఓకే. <clears throat> హ్మ్.
అందులో రెండు ఒకటిసారి వాడేసరికి కాబట్టి కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఆగిన తర్వాత తింటే మంచిదమ్మా. ఆరోగ్యానికి బాగా పోషకాలన్నీ ఉపయోగపడతాయి.
ఓకే. ఓకే. సార్, ఒక నేను హీరోయిన్ నేమ్ చెప్పను గానీ, తను డైటీషియన్ చేసిన ఒక రెసిపీ ఈ కొబ్బరి నీళ్ళు కొబ్బరితో అందరూ ఫాలో అయిపోయారనమాట. లైక్ ఈ కొబ్బరి ప్లస్ కొబ్బరి పాలు తీసుకొని, కొబ్బరి వాటర్ వేసేసి మొత్తం మిక్సీ చేసేసి ఒక చిన్న ఇలాచీ వేసి దాన్ని ఒక డ్రింక్‌గా తీసుకోవడం అనేది. ఇది కరెక్టేనా? తీసుకోవచ్చా మనం ఇలాగా?
లిక్విడ్ ఫామ్లో తీసుకోవచ్చమ్మా,
అంటే 2 లిక్విడ్ ఫామ్‌లో ఉన్నప్పుడు సేఫ్ సైడ్ ఉంటాము.
తీసుకోవచ్చమ్మా.
కొబ్బరి ప్లస్ వాటర్ విడివిడిగా ఉన్నప్పుడు ఆ రెండు తీసుకున్నప్పుడు డైజెషన్ ఇష్యూస్ వస్తాయి, అంతే కదా?
ఇక్కడ మీరు అడిగేసరికి నాకు మరొక ఇది వస్తుందమ్మా, మైండ్లో ఒకటి మెదులుతుందమ్మా. సో ఈ కొబ్బరి నీళ్ళు కొంతమంది ఈ మధ్యకాలంలో ఈ అనిమల్ మిల్క్ కాకుండా న్యాచురల్ మిల్క్ తీసుకోవాలనేటువంటి కాన్సెప్ట్స్ పెరిగిపోతున్నామ్మా. సోయా పాలు అని చెప్పేసి, తర్వాత ఈ కొబ్బరి పాలు తీసుకోవడము ఇట్లా, తర్వాత ఈ కోకోనట్ ఇది గ్రౌండ్ నట్ మిల్క్ తయారు చేసుకొని తీసుకోవడం, ఈ కాన్సెప్ట్స్ అన్ని పెరిగిపోతున్నాయి. సో ఈ కొబ్బరి పాలు, కొబ్బరి నీళ్లు తాగిన తర్వాత కొబ్బరిని మనం చిన్న చిన్న ముక్కలు చేసేసి మిక్సీలో వేసిన కొబ్బరి తురుము తీసుకొని పచ్చి కొబ్బరి పిండిన వాటర్ వచ్చేస్తుంది. కావాలంటే రెండు కలిపి తాగొచ్చు, వెంట వెంటనే తాగొచ్చు, అట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
ఓకే ఓకే. సో ఇవి ఏమైనా తినమంటే ఇన్ని డౌట్స్ వస్తాయి కాబట్టి కొబ్బరి నీళ్ళు, కొబ్బరి గురించిన ఇన్ఫర్మేషన్ ఇది. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.